ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఈ వ్యవసాయం చేస్తున్నారు కదా! వ్యవసాయం చేస్తున్నప్పుడు గోమయం, మన బెల్లం, అది శనగపిండి కలిపి జీవామృతం వాడుతున్నారు కదండీ! అది అందరికీ కెమికలైజ్డ్ పంటలు వేసుకున్న వాళ్ళు కూడా ఉపయోగమేనా వాళ్ళకి?
అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఒక ప్రాసెస్.
హ్మ్.
మనకి రామాయణ బ్రహ్మాస్త్ర ప్రయోగ విధించి ఇప్పుడు తయారు చేసి ఉంది.
హ్మ్.
అది కానీ చేస్తే వీటిల్లో సీక్వెన్స్ ఆపరేషన్స్ అన్నీ కూడాను సింక్రనైజ్ అయ్యి ఉన్నాయి. ఆ సింక్రనైజ్ అయ్యిందంటే మొత్తం ఆ భూమి ఎలా ఉంది అనుకోండి, తిరిగి మళ్ళీ మామూలు అవడానికి మార్గాలు ఉన్నాయి.
మళ్ళీ మళ్ళీ బలం బలం పుంజుకుంటారు.
అన్నీ వస్తాయి దాంట్లో. మనకి అదేంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇవి వెళ్ళి దానికి దోహదం కలుగు చేస్తాయి సొంతంగా తయారవటానికి.
హ్మ్.
అది ప్రాసెస్ అని ఉంది, దానికి రెడీగా ఉంది.
ఇప్పుడు గోశాలలు పెట్టుకుంటున్నారు కదండీ చాలామంది. ఆ పెట్టుకుంటున్నప్పుడు వాటికి నల్లేరు పెట్టడం మంచిదేనా అది?
యాక్చువల్గా చెప్పాలంటే నల్లేరు కాదు, పుల్లేరు కాదు, వాటిని ఎండలో గడ్డి తినడానికి వదిలిపెడితేనే బెస్ట్.
హ్మ్.
ఇక మీరు ఏం చేసినా తర్వాత ఇది ప్రధానం.
అదే
పుట్టిన పిల్లోడికి తల్లి పాలిస్తేనే ప్రధానం. మీరు వెళ్ళి ఏదో రకాల పేర్లు పెట్టారనుకోండి, వాడికి పట్టవు అవన్నీ.
అదే అదే. మామూలుగా
ఇది ఒకటే మార్గం, ఆవు కొరకు గ్రాస్. ఆ గ్రాస్ ఏంటి, దాని ప్రాపర్టీస్ మెటాఫర్స్ విశ్వమతలో విస్తారంగా రాసి పెట్టారు. ఆ ప్రాపర్టీ విపరీతంగా ఉంటాయి, ఇంత చెప్పడానికి వీల్లేదు. ఒకటే వాడు డైమండ్. మనకి మామూలుగా వీటిలో డైమండ్ ఎంత ప్రశస్తమో వీటిల్లో ఆ గ్రాస్ అంత ప్రశస్తం. ఇంకంతకని ఏం కావాలి చెప్పండి.
అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ పెంచుకునే వాళ్ళు ఉన్నారు కదా! వాళ్ళు తిప్పే ప్లేస్ లేనప్పుడు కొంతమంది వాళ్ళు కావాలని ఇంట్రెస్ట్ పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళ గురించి మనం కొన్ని చెప్పాలి కదండీ!
అంటే వాళ్ళకి ఏం చెప్పినా ఆ లిమిట్లో ఉంటాయి ఆ ప్రాపర్టీస్, దాన్ని ఎవరు మార్చలేరు.
హ్మ్.
అంటే మనం వాళ్ళ కొరకు కాదు కదా, ఆవుకి ఏంటి ప్రధానం అది ఇంపార్టెంట్.
అవునవును.
అది మనకు అవకాశం ఉందా లేదా అది వేరే విషయం.
అంటే ఇప్పుడు కామన్‌గా ఎందుకంటే బయట నుంచి కాల్షియం తీసుకొచ్చి వాటికి డిపాజిషన్ చేస్తున్నారు కదా! ఆ ప్లేస్‌లో ఇవి మంచివా కాదా అని <chuckles> ఒక అవగాహన గురించి అడిగానండి నేను.
అంటే కాల్షియం అంటే భూమి మీదనా?
కాదండి. ఇప్పుడు ఆవులకి పాలిచ్చే ఆవులకి కాల్షియం పోస్తున్నారు ఇప్పుడు తీసుకొచ్చి. అందుకు న్యాచురల్ ప్రొసీజర్‌లో ఇప్పుడు జరిగేది అది మామూలుగా ట్రెండ్.
ఏమంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అవన్నీ మనకు అనవసరం. ఆవుకి ఆ గ్రాసు అదే ప్రధానం, మిగతా అన్నీ కూడా మామూలు మన సొంతం తప్పు ఒప్పు వెళ్ళిపోతాయి, కరెక్టే కాదు.
హ్మ్.
అయితే ఏంటంటే వాటికి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బై ఛాన్స్ కొన్ని కారణాలకు పాలు తగ్గినాయి అనుకోండి, తగ్గినప్పుడు మీరు శతావరి అలాంటి ఇచ్చినప్పుడు ఏముందంటే అది ఇచ్చినప్పుడు ఏముందంటే దానికి అడ్జస్ట్ అయిపోద్ది.
అదే అడుగుతున్నానండి.
ఇది అంటే ఆ ఎనర్జీ అంటే మీరు ఏం చేస్తున్నారంటే మీరు ఇంపర్ఫెక్ట్ ఎనర్జీని పర్ఫెక్ట్ చేస్తున్నారు అక్కడ.
బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్. అదే.
అంతవరకు వాడుకోవచ్చు, కానీ అది ప్రధాన ఆహారంగా ఉండకూడదు.
ప్రధాన ఆహారం అంటలేదండి నేను.
అంటే మందు కింద ఉండాలి అంతే.
అంటే ఇప్పుడు అదే ఔషధం కింద వాటికి నల్లేరు ఇవ్వచ్చా అంటున్నాను.
మందు కింద దీనికి తేడా ఉంది, ఆహారానికి తేడా ఉంది. అది ఇవ్వచ్చు, అది ఔషధం కింద ఇవ్వచ్చు. శతావరిను మన ఇవన్నీ చూడండి, ఈ మెంతులు ఒకటిను శతావరి రెండు శ్రేష్టమైనవి, అవి వాటికి అనుకూలంగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మిగతా ఏంటంటే కొంచెం భయంకరంగా ఉంటాయి.
హ్మ్.
ఇది ఈజీగా ఉంటుంది. బల, అతిబల, నాగబల, శ్వేతబల, తర్వాత ఏమో శతావరి, ఇవన్నీ కూడా ఏంటంటే ఔషధాల కింద మనం కొద్దిగా సప్లిమెంట్ చేయొచ్చు, అంతవరకు పనికి వస్తుంది.
సప్లిమెంట్ అవుతుంది.
కానీ ప్రధాన ఆహారం మాత్రం కానే కాదు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.